Hi friends, welcome to S V S A. మన జీవితంలో గురువు యొక్క ప్రాముఖ్యత, గురువు ఏ విధంగా మనం ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకువెళ్తాడు అనే విషయాన్ని తెలియజేస్తూ ఒక చక్కని కథతో మీ ముందుకు వచ్చాను. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఒకరోజు గురు శిష్యులు ఇద్దరు ఒక అడవి దారిలో వెళ్లాల్సి వస్తుంది. అయితే వాళ్ళు అలా అడవిలో వెళుతూ ఉంటే అలా వెళ్ళగా వెళ్ళగా సాయంత్రం అయిపోతుంది, చీకటి పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు గురు శిష్యులు ఇలా అనుకుంటారు, ఈ రాత్రికి ఏదైనా ఒక ఇంట్లో సమీపంలో గ్రామం వస్తే కనుక ఏదైనా ఒక ఇంట్లో మనం బస చేద్దాము అని అనుకుంటారు. అలాగే వాళ్ళు అనుకున్నట్టుగానే కొంత దూరం అలా ప్రయాణించగానే దూరంగా ఒక గ్రామం కనిపిస్తూ ఉంటుంది. కనపడగానే వీళ్ళు సంతోషిస్తారు. అలా ముందుకు వెళ్ళగానే అక్కడ ఒక పొలము, పొలంలో ఒక గుడిసె కనిపిస్తుంది. కనపడగానే వీళ్ళు వెంటనే ఆ గుడిసె దగ్గరికి వెళ్ళిపోయి తలుపు కొడతారు. తలుపు కొట్టగానే అందులో నుంచి ఒక రైతు వస్తాడు. రైతు వచ్చేసి ఏం కావాలి అనగానే వీళ్ళు వచ్చిన ఉద్దేశం చెప్పగానే ఇక ఆ రైతు వీళ్ళిద్దరికీ అతిథి సత్కారాలు చేసి చక్కని భోజనం పెట్టి ఇక వాళ్ళిద్దరికీ చక్కగా పడుకోవడానికి ప్లేస్ కూడా చూపిస్తాడు. అలా జరిగిద్ది అనమాట. ఇక ఆ తర్వాత పడుకున్న తర్వాత సరిగ్గా నడి రాత్రిలో, అంటే మధ్యరాత్రిలో గురువుగారు లేచి, శిష్య ఇక మనం బయలుదేరాలి, వెంటనే లే, మనం బయలుదేరాల్సిన టైం అయిపోయింది, పద పద అని అంటూ ఉంటాడు. అప్పుడు శిష్యుడు, అదేంటి గురువుగారు అర్ధరాత్రి నిద్ర లేపారు, మనం తెల్లారి వెళ్ళొచ్చు కదా అని అంటాడు. కాదు, మనం ఇప్పుడే వెళ్ళాలి అని అంటాడు. అప్పుడు శిష్యుడు సరే, ఈ గురువుగారి మాట జవదాటకూడదు కాబట్టి సరే అని శిష్యుడు కూడా బయలుదేరతాడు. ఇద్దరు కలిసి అలా బయలుదేరుతా బయలుదేరగానే ఇక గురువు అంటాడు, ఇగో అక్కడ కొట్టంలో ఆవు కట్టేసి ఉంది కదా, ఆవును కూడా ఇప్పతీసి తీసుకొచ్చేసేయి, మనం తీసుకుపోదాము అని అంటాడు. అనగానే శిష్యుడు అంటాడు, అదేంటి గురువుగారు, వాళ్ళ జీవనోపాధి మనం తీసుకుపోతే ఎట్లా, ఇది తీసుకుపోతే వాళ్ళు ఎలా బతుకుతారు అని అంటాడు. అనగానే గురువుగారు, ఏం పర్లేదు, నేను చెప్పినట్టు విను అని అంటాడు. అనగానే ఇక గురువు మాట జవదాటకూడదు కాబట్టి మళ్ళీ ఇక శిష్యుడు అలాగే గురువు చెప్పినట్టుగానే ఆవుని ఇప్పదీసి అలా తీసుకుపోతారనమాట. తీసుకుపోయిన తర్వాత అలా ఇక రోజు ఆ శిష్యుడికి అది గుర్తొస్తూ ఉంటుంది, మేము అనవసరంగా ఆవుని తీసుకొచ్చేసాము, ఆ రైతు పరిస్థితి ఏమై ఉంటుందో అని చెప్పి అలా బాధపడుతూ ఉంటాడు. అలా కొన్నాళ్ళు గడిచిద్ది. అలా ఎన్నాళ్ళు గడిచిద్ది అంటే ఒక పది సంవత్సరాలు గడిచిపోయింది. కానీ శిష్యుడిలో నుంచి ఈ బాధ తొలిచివేస్తూ ఉంటుంది, ఎందుకు అట్లా చేశారు ఆ రోజు గురువు గారు, ఆయన జీవనోపాధి అయిన ఆవుని ఎట్లా తీసుకొచ్చేసాం మేము, అసలు తప్పు కదా అని అనుకుంటూ ఉంటాడు. సరే, ఎందుకైనా మంచిది, అసలు ఆ రైతు పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది, వాళ్ళు ఎలా ఉండి ఉంటారు అని చెప్పి తెలుసుకుందామని చెప్పి కుతూహలంతో పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ ఊరు వస్తాడనమాట శిష్యుడు. వచ్చి అక్కడ ఎంక్వైరీ చేసుకుందామని అక్కడికి వెళ్ళి చూడంగానే ఆశ్చర్యకరంగా అక్కడ ఒక పెద్ద బిల్డింగ్ ఉంటుంది. ఆ పక్కనేమో మొత్తం పళ్ళ తోటలు ఉంటాయి.
మొత్తం పళ్ళ తోటలు. ఇదేంటి అసలు అంత విచిత్రంగా ఉంది. అయ్యో! అయితే మేము ఆ రోజు చేసిన పని తప్పుకి ఆయన ఆవును తీసుకుపోయాం కదా, ఆ రైతు ఇక జీవనోపాధి కోల్పోయేసరికి జీవితం దుర్భరం అయిపోయి ఉంటుంది, ఇక చాలా కష్టమైపోయి ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆ ఇల్లు, అదే ఆ గుడిసె, ఆ పొలము అన్నీ అమ్మేసుకొని ఎటన్నా పోయాడేమో పాపం అని చెప్పేసి చాలా బాధపడతాడు అనమాట. బాధపడి సరే ఈ ఈ ఇంటి వాళ్ళని అడుగుదాం ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి ఆ పెద్ద భవంతి ఉంటుందా, ఆ భవంతి తలుపు కొడతాడు. తలుపు కొట్టంగానే ఆశ్చర్యకరంగా అందులో నుంచి పది సంవత్సరాల క్రితం ఏ రైతు అయితే ఉన్నాడో అక్కడ ఆ రైతే బయటకు వస్తాడు. ఇక చాలా సంతోషపడతాడు. ఇక ఆశ్చర్యం, ఒకవైపు ఆశ్చర్యం, ఒక ఒకవైపు సంతోషం. సంతోషం కలిగి మీరు నన్ను గుర్తుపట్టారా అని చెప్పి ఇతను ఆ రైతుకి తనని తాను పరిచయం చేసుకునే లోపలే ఆ రైతు అంటాడు, నేను మిమ్మల్ని ఎందుకు మర్చిపోతానండి, ఆ రోజు రాత్రి మీరు గురు శిష్యులు ఇద్దరు వచ్చారు కదా, మీరు వచ్చి వెళ్ళిన కాడి నుంచి నా జీవితమే మారిపోయింది, నేను ఈరోజు ఇంత సంతోషంగా ఆనందంగా జీవించడానికి కారణం మీరే అని అంటాడు. ఇక ఈ శిష్యుడికి అర్థం కాదు, ఏంది ఈయన ఇలా అంటున్నాడు అని అనుకుంటా ఉంటాడు. ఆ రైతు అంటాడు, మీరు ఇల్లు మీరు వచ్చి వెళ్ళిన కాడి నుంచి నాకు చాలా బాగా కలిసి వచ్చింది. ఆ రోజు ఏం జరిగిందో కానీ నా ఆవు మాత్రం ఎటో తప్పిపోయింది, వెళ్ళిపోయింది, ఇక మళ్ళీ తిరిగి రాలేదు. కానీ ఆ ఆవు వెళ్ళిపోవటం వల్ల నేను ఎలా జీవించాలి అని చెప్పేసి మరి నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలని చెప్పి ఒక్కసారిగా నేను ఆలోచనలో పడ్డాను. ఇక అప్పుడు ఏం చేశానంటే నా పొలంలో ఈ చుట్టుపక్కల ఉన్న ఎండిపోయిన చెట్లు, కట్టెలు వాటిని నరుక్కొని తీసుకుపోయి సంతలో వెళ్ళి అమ్ముకొచ్చాను. అమ్ముకొచ్చిన తర్వాత ఆ వచ్చిన డబ్బులతో నా కుటుంబాన్ని పోషించుకుంటూ మరియు కొన్ని విత్తనాలను కొని, పళ్ళ విత్తనాలని అందులో నాటాను, ఎందుకైనా మంచిదని. నా అదృష్టం కొద్దీ వర్షాలు పడటము, అట్లా ఈ బీడు భూమిలో కూడా చక్కగా అవి మొలకెత్తటము, అట్లా అవి పళ్ళ తోటగా మారింది. ఆ తర్వాత నేను కట్టెలు, పళ్ళు కూడా అమ్ముకోవటం మొదలుపెట్టాను. ఇక ఆ పళ్ళు అమ్ముకుంటూ మరింతగా తోటని విస్తరింపజేసుకుంటూ నేను ఇప్పుడు ఈ ఎకరమే కాకుండా చుట్టుపక్కల పొలాలు కూడా నేను కొనుక్కొని అన్ని పళ్ళ తోటలు వేసుకొని ఈరోజు ఇంత పెద్ద బిల్డింగ్ కట్టుకొని ఇంత ఉజ్వలంగా జీవిస్తున్నాను. ఈ ఒక్క గ్రామానికే కాకుండా చుట్టుపక్కల పది గ్రామాలకి కూడా నేను ఈ పళ్ళు అమ్ముకొని ఇంత గొప్పగా వ్యాపారాన్ని చేసుకుంటూ నేను ఈరోజు ఇంత స్థాయికి వచ్చాను. ఆ రోజు మీరు వచ్చిన వేళ విశేషం, మీరు రావడం వల్ల నా జీవితమే మారిపోయింది అని చెప్పి చాలా సంతోషంగా చెబుతాడు రైతు. అప్పుడు శిష్యుడికి అర్థమైంది గురువు ఎందుకు ఆ రోజు అలా ప్రవర్తించారు అని. అదండి కథ. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, గురువు ఏది చేసినా తన శిష్యుల యొక్క, ఇతరుల యొక్క ఉన్నతి కోసమే చేస్తాడు. ఆ రోజు గురువు అలా చేయడం వల్ల, అంటే ఆ రైతు యొక్క ఆవును తీసుకుపోవడం వల్ల ఆ రైతు కంఫర్ట్ జోన్ నుంచి బయటపడి తన యొక్క శక్తి సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించుకునే తన జీవితం ఏ ఉద్దేశంతో అయితే ఏర్పడిందో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చుకునే దిశగా అతను పనిచేసేటట్టుగా ప్రేరేపించబడ్డాడు. అంటే అతను కంఫర్ట్ జోన్ నుంచి బయటపడి జీవితంలో ఉన్నతంగా ఎదగటానికి ఏ పని అయితే చేయాలో ఆ పని చేసేటట్టుగా గురువు పరోక్షంగా అతనికి సహకరించాడు. అలా గురువు ఏది చేసినా శిష్యుల యొక్క ఉన్నతి కోసమే చేస్తాడు. కాబట్టి బయట నుంచి చూసే వాళ్ళకి కానీ ఆ క్షణానికి చూసే వాళ్ళకి గురువు ఎందుకు ఇలా చేశాడు అని భావన కలుగుతుంది. కానీ గురువు యొక్క ఉద్దేశం ఎప్పుడూ కూడా తన శిష్యుల యొక్క ఉజ్వల భవిష్యత్తు గురించే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి వ్యక్తి జీవితంలో గురువు యొక్క ప్రాధాన్యత ఉంది. గురువు ఆ వ్యక్తిని సాధారణమైన జీవితం గడిపే వ్యక్తిని, అంటే గురువు రాకపోతే ఆ వ్యక్తి జీవితం మొత్తం సాధారణమైన జీవితంలోనే ఉంటాడు. ఎప్పుడైతే గురువు ఆ వ్యక్తి జీవితంలోకి ప్రవేశిస్తాడో ఆ వ్యక్తి తన యొక్క సంపూర్ణమైన శక్తుల్ని వినియోగించుకునేటట్టుగా గురువు చేసి అతన్ని ఉజ్వలంగా ఉన్నతంగా ఎదిగేటట్టుగా చేయగలుగుతాడు. అతనిలో ఉన్న శక్తిని జాగృతపరుస్తాడు. అది గురువు చేసే ఉన్నతమైన పని. కాబట్టి అటువంటి ఉన్నతమైన గురువులందరికీ కూడా మనం సదా కృతజ్ఞులమై ఉండాలి. కాబట్టి గురుదేవో భవ. అందుకే అంటారు కదా, తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లిదండ్రుల తర్వాత దైవానికంటే కూడా ముందు ప్రాధాన్యత గురువుకే ఇచ్చారు. ఎందుకంటే తల్లిదండ్రులు మనకి జన్మనిస్తారు, గురువు మనకి ఎలా జీవించాలో తెలియజేస్తాడు. కాబట్టి అటువంటి ఉన్నతమైన గురువులందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వకంగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ గురు పూజోత్సవ శుభాకాంక్షలు. గురువుకు సంబంధించిన ఈ చక్కని కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేసుకోండి. మరియు నేను చేసే ఇలాంటి వీడియోలు నోటిఫికేషన్ రూపంలో అందడం కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ధన్యవాదములు.